Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో రాష్ట్ర ప్రభుత్వాల్లో అప్డేట్ లేదు, రైతు బంధు గురించి కావచ్చు, రుణమాఫీ గురించి కావచ్చు, బట్ PM Kisan payment గురించి మనకి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది ఇవాళ. మరి PM Kisan payment 19th installment 19వ విడత డబ్బులు అప్కమింగ్ సూన్లో మనకు రిలీజ్ కాబోతున్నాయి. ఆ తేదీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ కార్యాలయం ఫిక్స్ చేసింది. మరి ఎప్పట్లోగా ఈ PM Kisan payment వస్తాయి, అసలు PM Kisan payment రావాలంటే మరి మనం ఏం చేయాలి, ఎటువంటి డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే వస్తాయి, ఏ రైతులకు ఇస్తుంది ప్రభుత్వం, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో PM Kisan మనకు ప్రతి సంవత్సరం 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈసారి కూడా యథావిధిగా ఈ 19th installment payment మరొక్కసారి 2,000 రూపీస్ మీ అకౌంట్లో వేయడానికి సర్వం సిద్ధంగా ఉంది. అయితే చాలామందికి ఈ PM Kisan payment రాలేదని చెప్పేసి, PM Kisan రావడం లేదని చెప్పి చాలామంది విఆర్ఏల దగ్గర, గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర, బ్యాంకర్ల చుట్టూ తిరిగారు. బట్ PM Kisan payment రాలేకపోతుంది. దానికి గల కారణాలు ఏంటి మీరు ఈజీగా సింపుల్గా వన్స్ తెలుసుకోవచ్చండి. pmkisan.gov.in official వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు, లేదా నేను వీడియో కింద లింక్ ఇచ్చాను. ఎంతమందికి PM Kisan payment వస్తున్నాయి దేశవ్యాప్తంగా, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి గ్రామ గ్రామాల వారీగా అండ్ మండలాల వారీగా, జిల్లాల వారీగా వేరువేరుగా సెపరేట్ మీకు లింక్స్ వీడియో కింద ఇచ్చాను, దాంట్లో చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ రాని వాళ్ళంటే మీరు PM Kisan official వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ కార్డ్ నెంబర్ కావచ్చు, బ్యాంక్ పాస్బుక్ నెంబర్ కావచ్చు, లింక్ అప్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ నుంచి చెక్ చేసుకోవచ్చు. అక్కడ ఏం డిఫాల్ట్ ఉంది, మీరు ఏం సబ్మిట్ చేయలేదు, ఎందుకు రావట్లేదు, ఆ కారణాలన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ రాని పక్షంలో మళ్ళీ రీఅప్లై చేసుకునేటువంటి ఛాన్స్ కూడా ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఎలా అప్లై చేయాలనేది కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. లేదా మీరు విఆర్ఏ ఆఫీసర్, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు కలవండి, లేదా అగ్రికల్చర్ ఆఫీసర్లు కలిసి ఈ PM Kisan డేటాను కాస్త అప్డేట్ చేయిస్తే సరిపోతుంది. తప్పకుండా ఈ డిసెంబర్ చివరి వారం కల్లా PM Kisan payment credit కాబోతున్నాయి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.